Hi everyone, నేను మీ డాక్టర్ అలీ. నేను డాక్టర్ అలీ sexual health క్లినిక్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. Especially erectile dysfunction, premature ejaculation, low sperm count మరియు మేల్ సంబంధించిన సెక్షువల్ డిజార్డర్స్కి నేను ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాను. సో యూట్యూబ్లోని వ్యూవర్స్ నన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఆ క్వశ్చన్స్కి నేను ఇప్పుడు ఆన్సర్ ఇస్తూ ఉంటాను. సో దీంట్లో మొదటగా మనకు ఒక వ్యూవర్ మనకి క్వశ్చన్ అడగడం జరిగింది. సార్, నా పేరు రఘు, 29 సంవత్సరాలు, నాకు కొత్తగా పెళ్ళయింది. నా భార్య వెజైనా చాలా టైట్గా ఉంది, ఇంటర్ కోర్స్ చేసే టైంలో చాలా పెయిన్ అవుతుంది అంటుంది. దీనికి రెమెడీ చెప్పండి. ఈయన పేరు రఘు, కొత్తగూడెం నుండి ఈయన మనకి మెసేజ్ చేయడం జరిగింది. సార్, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళలో మ్యాక్సిమం ఏం జరుగుతుందంటే వెజైనా అనేది టైట్గానే ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే ప్రీవియస్లీ ఎలాంటి ఎక్స్పీరియన్స్, సెక్షువల్ ఇంటర్ కోర్స్ experience లేకపోవడం వల్ల వాళ్ళకి ఏంటంటే వెజైనా టైట్గా ఉంటుంది. ఇన్ కేసు వెజైనా అనేది లూజ్గా ఉండడం కూడా తప్పేమి కాదు. సో ఎందుకంటే చాలా వరకు సైక్లింగ్ చేయడం వల్ల కానీ ఎవరైనా ఎథ్లెట్స్ ఉంటారో వాళ్ళల్లో కూడా వెజైనా అనేది ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దాన్ని హైమెన్ రప్చర్ అయిపోయి అది ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో దీంట్లో ఎలాంటి తప్పు ఉండదు. బట్ నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే వాళ్ళ వెజైనా, వాళ్ళ వైఫ్ వాళ్ళ వెజైనా బాగా టైట్గా ఉంటుంది, దానికి రెమెడీ ఏం చేయాలి? సో మొదటగా మీరు చేయాల్సిన పని ఏంటంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ అనేది ఫోర్స్ఫుల్గా చేయకూడదు. సో మీరు ముందుగా తెలుసుకోవాల్సింది ఇది. సో ఎప్పుడైతే వెజైనా అనేది టైట్గా ఉంటుందో అప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే సో ఏదైనా లూబ్రికెంట్ని యూజ్ చేసి సో ఫస్ట్ మీరు వన్ ఫింగర్ డైల్టేషన్ చేయాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది వెజైనా అనుకోండి. వెజైనాలో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ వన్ ఫింగర్ డైల్టేషన్ చేయాలి. లూబ్రికెంట్ ఏదైనా యూజ్ చేసి ఫస్ట్ వన్ ఫింగర్ డైల్టేషన్ స్లోగా. సో వన్ ఫింగర్ డైల్టేషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొంతవరకు ఈ టిష్యూ అనేది రిలీజ్ అవుతుంది. సో ఎలాస్టిసిటీ అనేది రిలీజ్ అవడం ద్వారా మీకు ఇంటర్ కోర్స్ చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు అప్పటికి కూడా అది అవ్వట్లేదు అనుకుంటే సింపుల్గా మీరు ఏం చేస్తారంటే టూ ఫింగర్ డైల్టేషన్ అంటారు దీన్ని. సో ఈ టూ ఫింగర్ డైల్టేషన్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే ఇది ఎలాస్టిసిటీ అనేది తగ్గి మీరు ఇంటర్ కోర్స్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓకే, సో మీరు చేయాల్సిన టెక్నిక్స్ అయితే ఇవి. సో వన్ ఫింగర్ డైల్టేషన్ మరియు టూ ఫింగర్ డైల్టేషన్. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే పెయిన్ఫుల్ కండిషన్స్ కూడా తక్కువగా ఉంటుంది. సో మీరు ఇంటర్ కోర్స్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో మొన్న ఈ మధ్య నేను ఒకటి వీడియో చూశాను, ఉత్తరప్రదేశ్లో జరిగిన సంఘటన ఇది. అయితే కొత్తగా పెళ్ళయింది ఒక జంట. సో ఇక్కడ మన ఇండియన్ సిస్టంలో ఉన్న అపోహ ఏంటంటే పెళ్ళైన ఫస్ట్ నైటే సెక్స్ అనేది చెయ్యాలి, అది ఆ అమ్మాయి ఎలాంటి కండిషన్లో ఉన్నా సరే సెక్స్ అనేది చెయ్యాలి అన్న ఒక చిన్న అపోహ ఉంది. తను ఏం చేశాడంటే వయాగ్రా యూజ్ చేయడం వల్ల ఫోర్స్ఫుల్ ఇంటర్ కోర్స్ అనేది చేయడం జరిగింది. ఫోర్స్ఫుల్ ఇంటర్ కోర్స్ చేయడం వల్ల అమ్మాయికి ఎక్కువగా బ్లీడింగ్ అనేది జరుగుతూ ఉంది. బ్లీడింగ్ జరిగి ఫర్దర్గా హాస్పిటలైజ్ అయిపోయి అమ్మాయి ఫర్దర్గా చనిపోవడం అనేది జరిగింది. సో ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే అమ్మాయి ఇబ్బంది పడుతుంది, వాళ్ళ కుటుంబం వాళ్ళు ఇబ్బంది పడతారు. సో మొదటి రోజే సెక్స్ చేయాలని చెప్పేసి మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిన పని ఏంటంటే ముందు మీరు మ్యూచువల్గా అండర్స్టాండింగ్ తెలుసుకోండి, ఒకరినొకరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న తర్వాత స్లోగా మీరు ఇంటర్ కోర్స్ చేయడానికి ట్రై చేయండి. అవ్వలేదు అయితే మీరు నేను చెప్పినట్టుగా ఈ 1 ఫింగర్ డైలిటేషన్ మరియు 2 ఫింగర్ డైలిటేషన్ అనేది చేయడానికి ప్రయత్నించండి. సో మీరేంటంటే చాలామందికి ఇవి తెలియక చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. మన క్లినిక్లో మనం ఏం చేస్తామంటే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అని చెప్పేసి సెషన్ ఉంటుంది. ఆ ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ మీరు అటెండ్ అయితే సో మీకు బిఫోర్ మ్యారేజ్ మీరు ఒకవేళ సెక్స్ చేయాలి అనుకున్నప్పుడు మొట్టమొదటిసారిగా సెక్స్ చేస్తున్నారు అంటే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ మీరు అటెండ్ అవ్వండి. అటెండ్ అయితే మీకు పూర్తి వివరాలు మేము చెప్తాము. దాని ద్వారా మీరు సెకండరీగా మీరు మీ సెక్షువల్ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఓకే, సో మనం మన కాంటాక్ట్ నెంబరు మన డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా సరే కాల్ చేసి ఈ ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ని మీరు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Okay, thank you so much. Thank you for watching.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.